హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియో అయితే ఏంటంటే, చపాతీ పిండి తడిపేదానికి తెగ కష్టపడిపోతూ ఉంటారనమాట. ఇంకా దానికి అంత కష్టపడాల్సినంత అవసరం అయితే ఏం లేదని నేను అంటున్నాను. ఎందుకంటే మనం చపాతీ చేయాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కలిపి పెట్టుకునేస్తే చాలన్నమాట. మనకు కావాల్సినంత పిండి వేసుకొని కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తగినంత ఉప్పు వేసేసి బాగా ఫస్ట్ అనేసి పిండి అంతా మిక్స్ చేయాలన్నమాట. అంటే బాగా కలపాలి. బాగా కలిపేసిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. మనకు అర్థమైపోతుంది కలిపేది, ఇదేం పెద్ద విషయమా అంటారు. అదేంటంటే ఈ మధ్య వీడియోలలో మిక్సీలో వేసేది కూడా వచ్చింది కదా చెప్తున్నారు. నేను కూడా ఒక షార్ట్ అయితే చేశాను, ఒక్కసారి ఛానల్లో వెళ్ళి చెక్అవుట్ చేయండి. అది కూడా చాలా ఈజీయే, కానీ డబల్ పని అనమాట. దానికన్నా ఇదే బెటర్ అని నా ఫీలింగు. నేను కూడా ఎవరో చెప్తే విన్నాను, దాని ప్రకారం అయితే ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. పర్లేదు, బాగానే చేయొచ్చు. కొంచెం తెలియని వాళ్ళైతే క్వాంటిటీ అనేది కొలత అనేది తీసుకొని చేస్తే బెటరు. మనకి మామూలుగా చేసే వాళ్ళకైతే మనకి ఐడియా వస్తుంది, ఇన్ని నీళ్ళు వేస్తే ఈ పిండికి సరిపోతుంది అని ఐడియా వస్తుంది అనమాట. కొత్త ఇంకా తెలియని పిల్లలు ఏంటంటే తెలియదు కదా, కొంచెం ఎక్కువ వేయడం అలా చేస్తూ ఉంటారు. దానికోసమనేసి అది ఒకసారి దాన్ని కూడా చెక్ చేయండి. నేను ఇప్పుడైతే దీన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్లో కలిపి పెట్టేస్తాను. ఇంకొక వన్ అవర్ తర్వాత అయితే చపాతీ చేయబోతున్నాను. అందుకనేసి ఏంటంటే ముందే కలిపి పెట్టేస్తున్నాను. అది ఎలానో చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. మొత్తానికి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ముద్ద అయితే రెడీ చేసేసాను. వచ్చేటప్పటి నుంచే మా అమ్మ అనేది వంట చాలా నేర్పించేసేసింది. నిజంగా మా మమ్మీకే thanks చెప్పాలి, ఎందుకంటే సెవెంత్ నుంచే వంట నేర్పించింది నాకు. ఎందుకంటే మన పనులు మనం చేసుకోవాలి కదా. అప్పుడైతే కొంచెం త్వర త్వరగా మ్యారేజెస్ అనేది అయిపోతూ ఉన్నాయి. మొత్తం నాకు ఇలా చేయడం అసలు రాదు. ఎట్లో అక్కడ నేర్చుకొని వచ్చిన దానివల్ల అత్తయ్య గారి ఇంట్లో ఏదైనా సంభాళించగలిగాను. చూసారా, పిండి మనం ఇలా ప్రెస్ చేసామంటే మనకి ఇది అవ్వాలన్నమాట. అలా పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకునేసి చేసేస్తే చపాతీ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా లేకపోతే ఇలాంటిది కాకుండా ఇంకెలా అన్నా చేయాలేమో కూడా నాకు కామెంట్ చేయండి, ఎందుకంటే నెక్స్ట్ టైం ట్రై చేస్తాను ఖచ్చితంగా. దీనికి నేను ఏం కర్రీ చేశాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.